Hi hello welcome back to my channel ANU VLOGS. So ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే మా సంక్రాంతి సెలబ్రేషన్స్. సో ఇందులో అయితే భోగి, సంక్రాంతి రెండింటికి సంబంధించిన వీడియోస్ అయితే ఉన్నాయి. అండ్ ఏమేం సెలబ్రేషన్స్ చేసుకున్నాం, ఎలా చేసుకున్నాం, ఏంటి అని. అండ్ లాస్ట్ ఇయర్ అయితే నాకు ఎటువంటి సెలబ్రేషన్స్ లేకుండే, సో ఈసారి చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే ఇది భోగికి ముందు రోజు అనమాట. ఇంకా ఫస్ట్ మార్కెట్కి వెళ్ళేసి అన్నీ పండక్కి ఏమేం కావాలి ఏంటి అని అన్నీ తీసుకొని వచ్చాను. సో ఇంకా భోగి పళ్ళు పోయాలి చక్రధర్కి, సో అందుకనేసి సో ఎక్కువ ఉన్నింది నాకు షాపింగ్ అంతా. మార్కెట్కి వెళ్ళాను, ఫ్లవర్స్ అంట, చెరుకులు, అనపకాయలు అండ్ రేణిగాయలు ఇలా అన్నీ తీసుకొని రావాల్సి ఉండే. సో అన్నీ తీసుకొని వచ్చాను. అండ్ ఇంటికి వచ్చాక ఇట్లా చెరుకులన్నీ చిన్న చిన్న పీసెస్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా ఇంటికి ఫ్లవర్స్ అన్నీ ఇంకా చిన్న చిన్న మాలలు అయితే చేసేసాను అనమాట. అండ్ ఇంకా అలాగే ఇంకా చాలా ఉంటాయి కదా ఇంట్లో వర్క్స్ అన్నీ. సో డెకోర్ అయితే ప్రీవియస్గా చూపించాను కదా నేను, దీనికంటే ముందు ఒక ఫుల్ వీడియో డెకోర్ వీడియోనే నేను అప్లోడ్ చేశాను. ఒక విలేజ్ థీమ్ డెకోర్ చేస్తున్నాను కదా అది. సో ఇంకా డెకోర్ అయితే పని లేకుండింది, ఎందుకంటే 2-3 డేస్ బిఫోరే చేసి పెట్టుకున్నాను కాబట్టి. అండ్ అగైన్ ఎప్పుడు మా అపార్ట్మెంట్లో బాగా ముగ్గులు వేస్తారనమాట. సో నేను ఎక్కువ పార్టిసిపేట్ చేసేదాన్ని కాదు, బట్ ఈసారి ఎవ్వరు పిల్లలు లేరు, ఉన్నా కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదేమో, బట్ ఈసారి అంతగా వేయలేదు. సో ఇంకా ఈసారి మేమే ముగ్గులు వేద్దాం అనుకొని దిగాము. అండ్ నేనైతే ఒకప్పుడు మంచిగా వేసేదాన్ని కాలేజ్ డేస్లో అట్లా ముగ్గులు, బట్ ఇప్పుడు కంప్లీట్గా మర్చిపోయాను. నాకు ఆ కర్ర వేయడం కూడా నీట్గా రావట్లేదు ముగ్గు పిండితో. అందుకని నేను కలర్స్ నింపుతానని కలర్స్ నింపడం పార్ట్ తీసుకున్నాను అనమాట. అండ్ ఒకప్పుడు ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చింది నాకు ముగ్గులు వేయడంలో, బట్ ఇప్పుడు అంత కంప్లీట్గా ఎట్లా మర్చిపోయానో నాకే అర్థం అవ్వట్లేదు. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా నేను కలర్స్ అన్నీ కంప్లీట్ చేశాక ఇలా వచ్చిందనమాట ఫైనల్ అవుట్పుట్. ఇంకా ఇందులో ఇప్పుడు పాలు పొంగులు కుండలు ఉన్నాయి కదా, అక్కడ ఒకటి కొంచెం వైట్ కలర్ అయితే నింపేయాలన్నమాట. సో శ్వేత మంచిగా ప్రాక్టీస్ చేసేసి ముగ్గులు వేయడం తనకు బాగా ఇంట్రెస్ట్, సో అందుకని తను మంచిగా ప్రాక్టీస్ చేసింది. సో నేనైతే కలర్స్ వేయడంలో హెల్ప్ చేస్తాను అనేసి అక్కడ హెల్ప్ చేశాను అనమాట. అండ్ ఫైనల్గా మేము 11కి దిగితే 12:30 అట్లా అయ్యింది ముగ్గులు వేయడం. అండ్ ఇది భోగి రోజు వేసిన ముగ్గులు అండ్ కంప్లీట్ లుక్ అయితే ఇది.
సో ఇంకా మనం వేసిన ముగ్గులకి మనం కూడా ఫొటోస్ తీసుకోవాలి కదా, అలా కంప్లీట్ చేసేసాము. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ భోగి రోజు అనమాట. మా అమ్మ నూగుల పొడి చేస్తున్నారు. సో ఎంతమంది మీలో నూగుల పొడి అలాంటివన్నీ చేస్తారు భోగి రోజు? సో ఫస్ట్ అయితే ఇట్లా తోరలాలు అల్లి కట్టేశాను. ఇది నా పార్ట్, అది మా అమ్మ పార్ట్ వంట డ్యూటీ. సో భోగి రోజు అయితే మా ఇంట్లో సద్ద రొట్టి, నువ్వుల పిండి అండ్ గుమ్మడికాయ ఇలా చేస్తారు. ఇంకా అనపకాయల కర్రీ, పితకపప్పు అంటాం కదా, అది చేస్తారు. సో ఇలా మా ఇంట్లో భోగి రోజు వంటలు ఉంటాయి. అండ్ మీ ఇళ్ళలో ఎలాంటి వంటలు ఉంటాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంకా గొబ్బెమ్మలు చేసేసి ఇంటి ముందు నేను భోగి రోజు అయితే ఏం పెద్దగా ముగ్గు వేయలేదు. ఇంటి ముందు చిన్న ముగ్గు మా అమ్మ పెట్టేస్తుంటే దాని మీదనే పెట్టేశాను అనమాట గొబ్బెమ్మలు. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఫైనల్గా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఇది భోగి రోజు పూజ. ఆ రోజు సేమ్ గుమ్మడికాయ, నువ్వుల పొడి, పాలు అవన్నీ దేవుడికి నైవేద్యం పెట్టాము. అండ్ మధ్యాహ్నం భోంచేసిన తర్వాత నాకు తెలిసిన అక్క వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లో బొమ్మల కొలువు పెడుతున్నారు అంటే మమ్మల్ని ఇన్వైట్ చేశారనమాట. సో మేమందరైతే ఇంకా బయలుదేరిపోయాము. వీళ్ళ నా డాన్స్ క్లాస్మేట్స్ అనమాట. అక్క వాళ్ళు కొత్తగా పరిచయం అయ్యారు, బట్ చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతుంది మా రిలేషన్షిప్. అండ్ ఇక్కడ అనంతపూర్కి దగ్గరలో రెడ్డిపల్లి అనే విలేజ్లో అనమాట వాళ్ళు ఉన్నది. సో ఒక తోటలో వాళ్ళు ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకున్నారు. సో చాలా మంచి అట్మాస్ఫియరు, చాలా మంచిగా ఉండింది అనమాట లొకేషన్ అయితే. అండ్ నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా బొమ్మల కొలువుని చూస్తున్నాను, వింటున్నాను. వినడం చాలాసార్లు విన్నాను, బట్ చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. అండ్ చాలా రకాల బొమ్మలు అయితే పెట్టారు. చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నారంట వాళ్ళు. దసరాకి పెట్టారట, సంక్రాంతి బొమ్మల కొలువు అని పెడతారంట వాళ్ళు. సో అందుకు మమ్మల్ని ఇన్వైట్ చేశారు.
సూర్యుడు ఇది, సూర్యుడు రథము అన్ని అవన్నీ దశావతారాలు అటు.
ఆంటీ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇక్కడ.
ఇది ఇంకా ఊరికనే ఇది వినాయకుడు భార్యతోటి అది ఉన్నది, దుర్గాదేవి, ఇంక ఇవన్నీ తెలిసినవే కదా. ఇదంతా కృష్ణుడు, ఇవన్నీ పెట్టాను నేను. ఇదిను ఈ రెండు కృష్ణుడివి.
ఆ కృష్ణుడు ఒకసారి చెప్పేసేయండి మేమే.
ఇది కారాగారంలో పుట్టాడు కదా కృష్ణుడు, ఆ కారాగారము.
హ్మ్.
ఇక్కడ వసుదేవుడు కృష్ణుడిని ఎత్తుకొని ఉన్నాడు చూడండి. ఇదేమో వీళ్ళ గోపికలు బట్టలు ఎత్తుకెళ్ళిపోతాడు కదా.
గోపికలు బట్టలు.
ఇది అది కూడా సేమ్ రెండు రిపీట్ అయ్యి ఉన్నాయి నా దగ్గర. ఇదిను అది కూడా నేను కొనుక్కున్నవి, నాకు ఎవరో ఇచ్చింది కూడా సేమ్ రిపీట్ అయ్యి ఉన్నాయి. ఇది వటపత్ర సాయి, ఇదిను ఇదిను. ఇవి పూరి జగన్నాథ్, ఇది అది కాళీమర్దనుడు.
జగన్నాథ కృష్ణుడు.
ఈ ఉయ్యాల్లో దోగాడే కృష్ణుడు. ఇవన్నీ రాధాకృష్ణులు ఇందులో. ఆ పైన ఆ మూల లాస్ట్దేమో అడవికి వనవాసానికి వెళ్తారు కదా సీతారామ లక్ష్మణులు, నావలో తీసుకెళ్తున్నాడు గైడు, అదనమాట ఆ లాస్ట్ది. ఇది రామలక్ష్మణుడు, హనుమంతుడు. ఈ బొమ్మ, ఈ హనుమంతుడి బొమ్మ మా అమ్మ వాళ్ళ చిన్నప్పటిది.
ఓహో!
హనుమాన్.
హనుమాన్.
ఈ బొమ్మ. తర్వాత పైన ఇది గౌరమ్మ శివలింగం పట్టుకొని ఉంది కదా, అది కూడా మా అమ్మ కొనుక్కున్నది.
కన్నా.
ఆ పక్కన కుమారస్వామిది, అవన్నీ మా అమ్మ బొమ్మలు అన్నమాట. ఇది యాక్చువల్గా ఈ అత్తి వరదరాజ స్వామి అప్పుడు 40 ఇయర్స్కి ఒకసారి తీస్తారు కదా, ఆ ఇయర్ అక్కడ తమిళనాడులో తీసుకున్నది అది అత్తి వరదరాజ.
సో అలా అంతా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఒక్కో స్టెప్కి ఒక్కొక్క స్టోరీ లాగా ఇక్కడ చూపిస్తున్న బొమ్మలకి అన్నమాట ఇక్కడ పూజలు చేసేది వాళ్ళు. సో అట్లా మొత్తం ఇట్లా ఒక్కో స్టెప్కి ఒక్కొక్క స్టోరీ లాగా ఉంది అన్నమాట. సో ఒక స్టెప్లో అయితే దశావతారాల గురించి, కృష్ణుడు పుట్టుక గురించి, సో కృష్ణుడి స్టోరీ అలా మొత్తం ఉండింది అన్నమాట. సో అట్లా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఒక పక్క షెల్ఫ్లో అయితే కొన్ని మెమొరీస్ బొమ్మలు ఎవరైనా ఎప్పుడైనా తెచ్చిచ్చినవి అవన్నీ కూడా ఈ కొలువులోకి యాడ్ చేశారనమాట. సో కొన్ని కొన్ని చాలా మంచిగా అనిపించాయి నాకు. అండ్ ఇక్కడ వాళ్ళ ఇంటి పైన నుంచి వ్యూ అయితే చాలా మంచిగా అనిపించింది. ఇది లేదు అనుకుంటే అన్ని చెట్లు ఉన్నాయన్నమాట. ఎక్కువ ప్యాడీ పెడతారు అంట. అండ్ మంచిగా చింత చెట్లు, అరటి చెట్లు, కోళ్ళు, ఆవులు మంచిగా అనిపించింది. నా చైల్డ్హుడ్ మళ్ళీ నాకు గుర్తొచ్చినట్టు అనిపించింది. మా ఊళ్ళో అలాగే ఉండేదన్నమాట నేను స్కూలింగ్ చేసేటప్పుడు. అండ్ లాస్ట్లో మాకు మంచిగా తాంబూలాలు అలా ఇచ్చి వాళ్ళు మమ్మల్ని ఇంటికి పంపించారనమాట. అండ్ నెక్స్ట్ అయితే నెక్స్ట్ భోగి రోజు నైట్ సంక్రాంతి ముగ్గులు స్టార్ట్ అయిపోయాయి. అగైన్ ఈసారి అక్కడ ముందు రోజు నైట్ వేసిన ముగ్గులు అంతగా కలర్స్ పోలేదన్నమాట. అందుకని ఈసారి మధ్యలో ప్యాసేజ్ ఉంటుంది కదా, ఆ ప్యాసేజ్లో అయితే వేస్తున్నాము. సో ఫస్ట్ అయితే ఇలా కుండ వేసి కింద తామర పువ్వు అట్లా వేసి చేశారు. నేను దానికి కలర్స్ అన్నీ ఫిల్ చేస్తున్నా. శ్వేత ఇంకొకటి వేస్తూ ఉంది. సో ఇంకా నెక్స్ట్ ముగ్గు అయితే ఇది చిన్న చిన్న బర్డ్స్ లాగా వేసిందనమాట. తను మంచిగా ప్రాక్టీస్ చేసింది యూట్యూబ్లో అలా చూసి. అండ్ నెక్స్ట్ అయితే ఇట్లా కలర్స్ అన్నీ ఫిల్ చేసేసాను. ఆ రోజు ముగ్గులు కంప్లీట్ అయిపోయాయి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఈ రోజైనా మన ఇంటి ముందు కలర్ ముగ్గులు వేయాలి కదా అన్నట్టు నేను ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేచి ఇలా ముగ్గులు పెట్టేశాను అనమాట. మా ఇంటి ముందు కూడా కింద ఉన్న ముగ్గుని కొంచెం కాపీ చేసి అటు ఇటు చేసి ఏదో ఒక ముగ్గు చేసేసాను. అండ్ చక్రి నేను అది చేస్తా, నేను ఇది చేస్తా అని మొత్తం వాడికి కూడా ఇంట్రెస్ట్ అట్లా చేయాలి వేయాలి అన్నట్టు. సో అట్లా హెల్ప్ చేస్తా అంటాడు అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా నేను ఫస్ట్ ఇట్లా చాక్ పీస్తో గీసేసుకున్నాను బార్డర్ అయిపోయిన తర్వాత. ఇంకా ఆ తర్వాత ముగ్గు అయిపోయింది ఇంటి ముందు. నెక్స్ట్ అయితే ఇంకా స్నానం చేసేసి పూజ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి సంక్రాంతి రోజు గుమ్మడికాయ దానం ఇస్తారనమాట స్వామివారికి. సో అట్లా మా హస్బెండ్ గుమ్మడికాయకి అంత పూజ చేయాలి. అండ్ ఆలోపు నేను ఇక్కడ వాయనాలకి పూజ చేస్తున్నాను. సంక్రాంతి వాయనాలు అనేసి 5 టెంకాయలు 5 ముత్తైదులకి ఇస్తారనమాట. సో వాటిని పెట్టుకొని నేను కంప్లీట్ చేస్తున్నాను అనమాట పూజ. నా పూజ కంప్లీట్ అయిపోయే లోపల మా హస్బెండ్ కూడా ఇక్కడ గుమ్మడికాయ పూజ కంప్లీట్ చేసేసారు. అండ్ నేను ఇంకా వాయినాలు ఉన్నాయి కదా అవన్నీ సర్దుకుంటున్నాను. దేవుడికి దగ్గర పెట్టుకున్న తర్వాత 5 మెంబర్స్కి అయితే పోయి ఇచ్చేసి రావాలి అనమాట. సో అందులోకి చెరుకు, అనపకాయలు అండ్ రేగిపళ్ళు, టెంకాయి ఇట్లా అన్నీ అయితే పెట్టేసుకొని మనం ఇచ్చేసి రావాల్సి ఉంటుంది అనమాట సంక్రాంతి రోజు. ఇక నెక్స్ట్ పార్ట్కి వస్తే సంక్రాంతి రోజు వంటలు అనమాట. చాలా అనుకున్నాం చేయాలనుకొని, మా అమ్మ పూర్ణం బూరెలు చేద్దామనింది. బట్ ఆ రోజు ఇంకా నాకు టైం ఓపిక ఎక్కువ లేకుండే, అందుకని ఇంకా బజ్జీలు చేసుకున్నాము అండ్ స్వీట్ పొంగల్ చేసుకున్నాము అండ్ పులిహోర చేసుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఈవినింగ్ మేము సంక్రాంతి ఈవినింగ్ రోజైతే భోగిపళ్ళు పోస్తామన్నమాట. సో దానికోసం అయితే ఇంకా ప్రిపరేషన్స్ స్టార్ట్ చేశాను. ఇంటికి వస్తారు కదా అందరూ ముత్తైదువులు, వాళ్ళందరికీ తాంబూలాలు ఇవ్వడానికైతే నేను ప్యాక్ చేసుకుంటున్నాను. ఇందులో కూడా సేమ్ కిసర్ నూగులు అండ్ జాకెట్ పీసు, ఫ్రూట్స్ అట్లా అన్నీ పెట్టాలి. కిసర్ నూగులు అంటే శనగిత్తనాలు, పప్పులు, నువ్వులు, ఆ తర్వాత చక్కెర, జీరా పప్పర్మెంట్స్ అట్లా అన్నీ వేసి చేస్తారనమాట. వాటన్నిటిని ముందు రోజే ప్రిపేర్ చేసి ప్యాక్ చేసి పెట్టుకున్నాము. సో వాటన్నిటిని అయితే నేను ప్యాక్ చేస్తున్నాను. అంటే అన్నీ చేతికి ఇస్తే పడిపోతాయనేసి కవర్ తెచ్చేసి అందులోకి వేసేస్తున్నాను అనమాట. సో చక్రి కూడా మనకి హెల్పింగ్ చేస్తున్నాడు ఇక్కడ. ఇక ఆ తర్వాత నెక్స్ట్ అయితే నేను భోగి పళ్ళకి అన్నీ రెడీ చేస్తున్నాను. సో వచ్చిన వాళ్ళందరూ పోయాలనేసి కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండాలని ఒక పెద్ద గిన్నెకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందులోకైతే మేము చెరుకులు, ఆ తర్వాత రేగిపళ్ళు, ఆ తర్వాత ఆనపకాయలు అండ్ కాయిన్స్ ఇవి మామూలుగా వేసేవి. నేనైతే ఫ్లవర్స్ కూడా యాడ్ చేశాను, కొంచెం చూడ్డానికి బాగుంటాయి, కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతాయి కదా, అందరూ వచ్చినా అందరికీ సరిపోయేటట్టు ఉంటాయి కదా అన్నట్టు మిక్స్ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. మరి ఈవినింగ్ అయితే హడావిడి అయిపోతుంది అనేసి కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఇవి ఫైనల్గా ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ ఒక టేబుల్ మీద పెట్టేసుకున్నాను.
సో ఇంకా ఈవినింగ్ ఫంక్షన్కి అయితే రెడీ అవుతున్నాను అనమాట. హెయిర్ స్టైల్ మొత్తం అయిపోయింది. ఇక అవుట్ఫిట్స్ వచ్చేసి ఇవి మా అవుట్ఫిట్స్. ఈసారి ఫ్యామిలీ కాంబో అవుట్ఫిట్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. అండ్ ఈ అవుట్ఫిట్ డీటెయిల్స్ అన్నీ నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. Yes, if you are interested నా కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేశాను, వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ, ఫ్యామిలీ మొత్తానికి కలిపి కూడా బడ్జెట్లో వచ్చేసింది. అండ్ మిగతావన్నీ నేనే కొన్ని ఆర్గనైజ్ చేసుకున్నాను. అండ్ చక్రీ అవుట్ఫిట్ అయితే ఇది నా చున్నీ కలరు. అండ్ మా హస్బెండ్కి కూడా చేయించాను same gold and Kalamkari outfit. So ఇంకా ఫైనల్గా రెడీ అయిపోయాను. మేకప్ వీడియో కూడా షూట్ చేద్దాం అనుకున్నాను కానీ బట్ టైం లేకుండే అప్పటికే 7 అట్లా అయిపోయిందనమాట. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా కొంతమందికి వేరే దగ్గరికి వెళ్ళాలి అని కొంతమంది ఉన్నారు. అంటే భోగి పళ్ళు చాలామంది వేస్తారు కదా, సో అట్లా ఒక చోట నుంచి ఇంకో చోటకు కూడా వెళ్ళాలి. సో అందుకనేసి ఇంకా మేమైతే ఫంక్షన్ స్టార్ట్ చేసామన్నమాట. సో మా ఇంట్లో అయితే ఇట్లా భోగి పళ్ళు సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. మేమైతే ఇలా వెండి చెంబులో కానీ వెండి కప్పులో కానీ వేసుకుంటామన్నమాట. సో ఇలా వేసేసుకొని 3 సార్లు దిష్టి తీసినట్టు బాబుకు తిప్పేసి తలపైన ఉంగరం పెట్టుకున్న తర్వాత భోగి పళ్ళు అయితే వేస్తామన్నమాట. అండ్ మీ ఇళ్ళలో ఎలా వేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మా ఇంట్లో అయితే ఇలా జరుగుతుంది. అండ్ ఫస్ట్ అయితే నేను వేశాను, తర్వాత వాళ్ళ నాన్న, ఆ తర్వాత వాళ్ళ అమ్మమ్మ, ఇలా అందరూ ఒకరి తర్వాత ఒకరు వేశారు. ఫస్ట్లో మంచిగానే సపోర్ట్ చేశాడు, ఆ తర్వాత అందరూ ఎక్కువైపోయేపాటికి కొంచెం క్రాంకీ క్రాంకీగా అయిపోయాడు.
సో ఇలా కంప్లీట్ అయిపోయింది మా భోగిపళ్ళు ఈవెంట్ అండ్ మా సంక్రాంతి అన్నీ ఆ రోజు అలా కంప్లీట్ అయిపోయాయి. అంతా అలా కంప్లీట్ అయ్యాక ఉన్న అమ్మాయిలందరూ కలిసి చక్రికి హారతి ఇచ్చామన్నమాట. అండ్ వాడికి ఇష్టమైన వాళ్ళందరూ వచ్చారు. వాడు చాలా హ్యాపీగా ఉన్నాడు ఆ రోజు. అండ్ లాస్ట్ ఇంకా ఇది అయిన తర్వాత మేమైతే డిన్నర్కి డాబాకి వెళ్ళాం. బట్ అప్పుడు నాకు అసలు ఓపిక లేకుండింది. అండ్ మంచిగా అందరితో స్పెండ్ చేస్తుంటే నాకు వ్లాగ్ కంటిన్యూ చేయాలని థాట్ కూడా లేకుండే. సో ఈ ఈవెంట్తో అయితే వ్లాగ్ ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది అనమాట. అండ్ ఇట్లా అందరు మంచిగా బ్లెస్ చేశారు చక్రిని. అండ్ లాస్ట్లో ఇలా
ఏ సరే వెళ్ళిపో, నువ్వు కనపడద్దు. చిరుదాపులో అనుకున్నది. నువ్వు తొందరగా. నా ఫోన్ కనపడుతుంది.
So that's for our Sankranti vlog and Sankranti Bhogi celebrations అయితే ఇలా జరిగాయి. Thank you for watching. Please do like, share and subscribe to my channel ANU VLOGS. Bye bye. See you in next vlog.